హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తేనే మీకు అర్థమైంది సేమియా పాయసం అని. ఎందుకంటే పాలు మిగిలిపోయినాయి కనుక సేమియా పాయసం చేద్దామనే ఆలోచన వచ్చింది. చూడండి, రెండు గిన్నెలు ఎందుకు చూపెడుతున్నా అంటే వర్షాకాలం కదా, పాలు ఓన్లీ టీయే, తక్కువగా పెరుగు తక్కువగా తింటాం కనుక తక్కువగా తోడేసుకుంటాం. అందుకనే పాలు మిగిలిపోయినాయి కదా, మనం పాయసం చేద్దామని చేస్తున్నా నేను. వేడివేడిగా అప్పుడే తినడానికి, నీళ్లు కలుపుకోకుండా తిందామని చేస్తున్నాను. అటువైపు నేను స్టవ్ మీద పాలు వేడి చేసుకొని, ఇటువైపు పాయసం చేసుకోవడానికి ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అవి వేయించుకుంటున్నాను. అటువైపు ఏమో పాలు వేడి చేస్తున్నాను. పాలల్లో ఆల్రెడీ వాళ్ళు మాకు నీళ్ళు పోసిన పాలే పోస్తూ ఉంటారు, అందుకే నేను వాటర్ ఏమి వేయట్లేదు. చూడండి, రెండు కప్పుల సేమియా తీసుకొని వేయించుకుంటున్నాను. మీగడ చూడండి, అలా అంటూ ఉంటే వస్తున్నది. అదే మనం గిన్నె తోమేటప్పుడు పీసు పెట్టి రాకినా కూడా పోదు కదా, వేడి మీద అయితే అలా చక్కగా వెళ్ళిపోతుంది. చూడండి, చాలా మంచి కలర్ఫుల్గా వచ్చింది కదా సేమియా. అటువైపు పాలు ఇలా మసిలిపోతున్నాయి చూడండి, ఇలా మసిలేటివి ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. కొన్ని పాలు ఉంచుకుందాం, ఎందుకంటే చక్కెర అవన్నీ వేసినాక చివర్లో కొన్ని పాలు పోసుకుందాం. కొన్ని పాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇలా కలుపుకుందాం. చూడండి, ఇవి పక్కన పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం రెండు ఇలాచీలు వేసుకుందాం. మామూలుగా ఉత్తి పాలు తాగితే ఎందుకులే అని అంటే సరే అని అన్నారు ఇంట్లో, అందుకనే పాయసం చేస్తున్నాను. ఒక కప్పు పంచదార వేసుకున్నాను. స్వీట్ మీకు స్వీట్ సరిపోతే చూసుకోండి, ఇంకా కొంచెం ఉడకలేదు, ఇంకొక టూ మినిట్స్ అలా ఉంచుదాం. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడు మిగిలిన పాలు మనం ఇందులో పోసుకుందాం. చూడండి, చక్కగా వచ్చింది, వాటర్ లేకుండా చిక్కగా, సేమియా అనేది రెడ్ కలరు, పాలు తెల్లగా మంచిగా అనిపిస్తున్నాయి కదా. ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. అప్పుడు అప్పటికప్పుడు తినడానికే చేస్తున్నాను నేను. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మాత్రం సాయంత్రం వరకు అలా ఇట్లా ఉండదు, అప్పటికప్పుడు తినడానికైనా చేసిన నేను, కొలతలు ఏమి లేకుండా. Please subscribe my channel.